Welcome to APTODAY NEWS. Visakha Pendurthi అట్టహాసంగా ప్రారంభమైన పంచకర్ల ప్రచార యాత్ర. పెందుర్తి మండలం ముదపాక పంచాయతీ బొడ్డు నాయుడుపాలెం నుంచి బీజేపీ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి రమేష్ బాబు ప్రచార యాత్ర ప్రారంభించారు. గ్రామ ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని రమేష్ బాబుకు బ్రహ్మరథం పట్టారు. మీడియాతో మాట్లాడుతూ మేము అభివృద్ధి చేశాను అని చెప్పుకునే ప్రభుత్వం అభివృద్ధి ఆనాటి ఎన్టీ రామారావు ప్రభుత్వం హయాం నుంచే ప్రారంభమైందని స్పష్టం చేశారు. స్థానికత మీద మాట్లాడే అర్హత అదీప్ రాజుకు లేదని ఆయన చిన్న వయసు నుంచి నేను ఎమ్మెల్యే అని గుర్తు చేశారు. అలా అనుకుంటే ఎంవివి సత్యనారాయణ, ఝాన్సీ, అవంతి శ్రీనివాస్ స్థానికత ఏంటని ప్రశ్నించారు.
అవగాహన రాహిత్యం మనిషి వయసుతో కూడా ఒక పరిణితి వస్తుంది. చిన్న వయసులో ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కోరడంతో ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన మా కార్లెనక పరిగెత్తే వయసులోనే నేను ఇక్కడ ఎమ్మెల్యే అని, ఆయన చిన్న గుంటాడప్పుడు అప్పుడే మేము ఇక్కడ ఎమ్మెల్యే అని, నేను నాన్ లోకల్ ఎలా అవుతాను? అసలు నాన్ లోకల్కి అర్థం తెలిస్తే అవంతి శ్రీనివాసు, ఎంవివి సత్యనారాయణ, బొత్స ఝాన్సీ గారు వాళ్ళ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. అర్జెంటుగా ఈ అదీప్ రాజుని జగన్మోహన్ రెడ్డికి చెప్పి వాళ్ళ టికెట్లు క్యాన్సిల్ చేయించమని చెప్పండి, చేయమని చెప్పండి. గురువింద గింజ లాగా కింద మచ్చ పెట్టుకుని సొల్లు కబుర్లు చెప్పొద్దని చెప్పండి. ఆయన పాకుతున్నప్పుడు బంగురుతున్నప్పుడు నేను ఇక్కడ ఎమ్మెల్యేని చేశాను, నేను నాన్ లోకల్ ఎలా అవుతాను? ఇంకో విషయం కూడా చెబుతున్నాను, మళ్ళీ మళ్ళీ మాట్లాడితే ఈ నాన్ లోకల్ వ్యక్తినే నీ కుటుంబం వాడుకుంది. మీ నాన్నగారి చెరువులు విషయాల్లో మరి ఈ నాన్ నేను ఎమ్మెల్యేగా ఉంటే ఈ నాన్ లోకల్ వ్యక్తినే ఆ ముత్యాలంపల్లి మత్స్యకారులు అడ్డుకుంటున్నప్పుడు మీ కుటుంబం నా దగ్గరకు వచ్చారు. మీ అన్న పెళ్ళి కూడా చేసింది నేనే. ఇట్లాంటి సొల్లు కబుర్లు మాట్లాడొద్దు, కుర్రోడివి పరిణితి చెందినట్టుగా మాట్లాడు. ఒకసారి ఎమ్మెల్యే చేసిన నేను నాన్ లోకల్ అయితే మరి వాళ్ళందరూ ఏమవుతారో నీ విజ్ఞతగా వదిలేస్తున్నానని చెప్పి ఈరోజు మొదటి రోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా మాకు కలిసి వచ్చిన ఈశాన్య మూల ముదపాక పంచాయతీ నుంచి మొదలుపెట్టడం జరిగింది. అయితే ప్రజల్లో పెద్ద ఎత్తున మా మీద ఉన్న ప్రేమ అభిమానం ఈ కూటమి మీద ప్రజల కళ్ళల్లో మొహాల్లో కనిపిస్తూ ఉంది. గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర అభివృద్ధిని విస్మరించి వాళ్ళ సొంత అభివృద్ధి చూసుకున్న జగన్మోహన్ రెడ్డి నుంచి వారి ఎమ్మెల్యేల వరకు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. రాజకీయ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. ఒక సర్పంచ్కి పవర్ లేదు, ఒక ఎంపీటీసీకి పవర్ లేదు, ఒక ఎంపీపీ జడ్పీటీసీ ఎవరికి పవర్ లేని పవర్ సెట్ అంతా ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి, మంత్రుల చేతుల్లో పెట్టుకుని చేసిన విధానానికి ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఎవరికి ఏదన్నా బాధ వస్తే చెప్పుకోవాలో తెలియని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రం 5 సంవత్సరాలు పరిపాలన సాగించారు. మేము చెప్తా ఉన్నాం, పథకాలు ఏదో ఇచ్చాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని చెప్పి కుడి చేత్తో ఏదో 4 పథకాలు ఇచ్చి ఎడం చేత్తో బోల్డు ట్యాక్సీల రూపేణా దోపిడీ చేశాడు. 6 సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు, హౌస్ ట్యాక్సులు పెంచాడు, నీటి పన్ను, ఇంటి పన్ను, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అన్నీ పెంచి ప్రజల నడ్డి విరగదీశాడు. అవన్నీ చెప్పకుండా చేసిన 4 చెప్పుకుని మళ్ళీ ఎలక్షన్కి తగుదనమ్మా అని బయలుదేరాడు. మేము వచ్చినట్టయితే మేము ఇచ్చిన టిడ్కో ఇల్లు కానీ, గతంలో ఇచ్చిన రాజీవ్ గృహకల్ప ఇల్లు కూడా లబ్ధిదారుకి లేవన్న దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇది. మేము వచ్చినట్టయితే ప్రతి వారికి కూడా సెంటు భూమి అని చెప్పేసి ఏ చాలీ చాలిన జాగాలో, చెరువుల్లో, కొండల్లో, కోనల్లో ఇచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం రేపు రాబోతా ఉంది. ప్రజల అవసరాలు తీర్చే కార్యక్రమాలే జరుగుతాయి. సంక్షేమం అనేది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొదలవ్వలేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ అసలు సంక్షేమ కార్యక్రమాలకి ఆరాధ్యుడు, ఆద్యుడు ఎన్టీ రామారావు గారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు సంక్షేమం మేము ఎక్కడా విస్మరించలేదు. ప్రజలకు కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ తెలుగుదేశం వస్తే ఇవన్నీ క్యాన్సిల్ చేసేస్తుంది, ఈ కూటమి వస్తుందని చెప్పి అబద్ధాలు చెప్పి బతికేస్తామన్నారు. మేము వచ్చినట్టయితే వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తున్నాం, మహిళలకి బస్సుల్లో ఉచిత ప్రయాణం, మామూలుగా అయితే వృద్ధులకి వితంతువులకి 4,000 పెన్షన్ ఇస్తున్నాం, 50 సంవత్సరాలకే బీసీలకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాం. ఇవన్నీ కార్యక్రమాలు కూడా ప్రజలకు చేరువయ్యే కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ప్రజలకి కనీసం దాహాన్ని తీర్చే కార్యక్రమాలు. ట్యాక్సులన్నీ తగ్గిస్తాం, చెత్త మీద పన్ను, ఇంటి పన్నులు ఇలాంటివన్నీ ఏవైతే ఎక్కువ చేశారో అన్నీ తగ్గిస్తాం. ప్రతి ఇల్లు లేని వాడిని చాలా స్కీముల్లో ఈయన ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి కారు ఉందనో, పెద్ద ఇల్లు ఉందనో, వాళ్ళ అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడనో చాలా పథకాల్లో 50% కోత పెట్టాడు. ఈ వేదిక ద్వారా నేను మీకు మాటిస్తా ఉన్న ప్రజలకి, మేము వచ్చినట్టయితే గతంలో తెలుగుదేశం గుర్తించిన వాళ్ళు కానీ కొత్తగా వెరిఫికేషన్ చేసి కానీ అందరినీ లబ్ధిదారులను చేస్తాం. కొడుకు ఉద్యోగం వచ్చి పెళ్ళాన్ని తీసుకుని ఏరే కాపురం వెళ్ళిపోతే ముసలి తల్లిదండ్రులు కడుపు కొట్టడం అన్యాయం. అలాంటి వాళ్ళందరినీ రక్షించుకుంటా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు రెండు రెండు కళ్ళులాగా మేము చేస్తామని చెప్పి మాటిస్తాం.